హాయ్ హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుంటారని అయితే నేను ఆశిస్తా ఉన్నా. ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే monetization, youtube monetization గురించి అయితే నేను మాట్లాడబోతున్నాను. మన ఛానల్ కూడా దేవుని దయ వల్ల అండ్ అలాగే మీ ఆదరణ వల్ల అయితే మన ఛానల్ monetization అయితే success అయిపోయింది. ఇది వచ్చి మినీ monitization కి అయితే మనం అప్లై చేసినాము. అప్లై చేసిన 2 డేస్కి అయితే మన monetization అయితే success అయిపోయింది అనమాట. నాకు youtube లో ఈ ఛానల్ మెయింటైన్ చేయడానికి నాకు వచ్చిన ఆలోచన ఎట్లొచ్చింది అండ్ అలాగే మనకి సపోర్ట్ చేసిన వాళ్ళ గురించి అయితే నేను చెప్దామని అనుకుంటున్నాను. సో దయచేసి video అయితే స్కిప్ చేయకుండా అందరూ ఫుల్ video అయితే చూసేయండి. నాకొచ్చి ఈ వీడియోస్ తీయాలి అన్న ఆలోచన కలిగించిన ఒక ఊరు వచ్చి అరిగెలవారిపల్లి. అరిగెలవారిపల్లి పండగకు వచ్చినప్పుడు ఆ ఊర్లో నాకు ఎవరు తెలీదు. ప్లస్ ఆ ఊరికి వచ్చిన ఎద్దులు నాకు ఇది ఎవరు ఎద్దులు, ఏంది ఈ కథ, ఏంది ఈ పేర్లు ఏంది అనేది కూడా నాకు తెలియదు అనమాట. నేను youtube కి ఇప్పుడు వచ్చి అప్లోడ్ చేసినప్పుడు నాకు ఇప్పటికీ నాకు ఎద్దులు ఎవరిది చాలా మందిది అనేది తెలియదు అనమాట. సో ఇక మీదటే తెలుసుకుందాం అనుకుంటాడా. సో తెలుసుకుని వీడియోస్ అయితే నేను అందరి ఎద్దులు, ప్రతి ఒక్కరి ఎద్దులు నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. అప్పట్లో సీకే అన్న గారి పేరు అయితే నాకు వినబడింది, సీకే సీకే అని. సీకే అన్న గారిది ఎద్దు వచ్చి అల్లిలో వదలంగానే ఒక అల్లి కట్టలు వచ్చి ఒక రౌండ్ వేసింది అనమాట. ఆ రౌండ్ వేసినప్పుడు అల్లిలో ఉండే ఆ జనాలు మొత్తం క్లియర్ అయిపోయినారు. స్పేస్ మొత్తం నీట్గా మధ్యలో అయితే నీట్గా స్పేస్ వచ్చేసింది. ఆ మూమెంట్ చూసినప్పుడు అనిపించింది నాకు, అరే ఇట్లాంటి మూమెంట్ మనం video తీయలేకపోయినామే అని. ఆ తర్వాత వచ్చి నేను ఒక మిద్ద మీద నిలబడుకుని ఉన్నా, నాకు డెడ్ ఆపోజిట్లో ఒక రేకుల కింద వచ్చి ఒక బ్లాక్ కలర్ ఎద్దు, దాని పేరు వచ్చి రావణు. ఆ ఎద్దు ఓనర్ వచ్చి రమేష్, కోనంగివారిపల్లి రమేష్ వచ్చి నా ఫ్రెండ్ అనమాట. సో అందుకే నేను రమేష్ అని చెప్తున్నాను. కోనంగివారిపల్లి రమేష్ది ఆ ఎద్దు వచ్చి ఆ రోజు ఆ అల్లిలోకి తీసుకొని వచ్చేంత టైం కూడా ఇయ్యలే, అది రచ్చ చేసింది ఆ రోజు. సో ఇట్లాంటి మూమెంట్స్ అన్ని చూసినప్పుడు నాకు కూడా అనిపించి నేను ఆ తర్వాత అనుప్పల్లో 2022లో video ఒకటి తీసి youtube లో అయితే రిలీజ్ చేసినాను. బాగానే పోయింది. ఆ అంత వ్యూస్ పోయిన దానికి ఒక 70 మంది సబ్స్క్రైబర్స్ దాకా వచ్చినారు. సో నాకు ఈ సబ్స్క్రైబర్లు, ఈ video, ఈ monetization దీని మీద అంత అవగాహన లేదు కాబట్టి నేను ఈ ఛానల్ అయితే చాలా రోజులు గమ్మున వదిలేసిన, ఏదో కోళ్ళు వీడియోలు పెట్టుకుంటా అట్లా ఇట్లా అయితే ఉండిపోయినా. ఆ తర్వాత మళ్ళీ ఈ ఇయర్ ఫిక్స్ అయ్యి మనం ఎట్లయినా సరే ఏదో ఒక కంటెంట్ మనం వీడియోస్ తీసి పెట్టాలనుకున్నప్పుడు మళ్ళీ జల్లికట్టులోకి వచ్చి నేను వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతూ ఉండింది. మన ఛానల్ని ఊరు పేరు తెలియకుండా ఉన్నప్పుడే మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ వచ్చి మన ఛానల్ని ఇంతగా ఆదరించి మనం ఛానల్ monetization దాకా వచ్చిందంటే దానికి కారణం వచ్చి మన సబ్స్క్రైబర్స్, వ్యూయర్సే అనమాట. సో మన ఛానల్ ఇంతవరకు success గా తెప్పించిన దానికైతే మీకు నేను ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటా ఉన్నాను. ఇంకా మిందట కూడా నేను మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ తీయడానికైతే నేను నా సాయశక్తిలో నేనైతే ప్రయత్నిస్తాను. మన ఛానల్ అయితే ఫుల్ వీడియోస్ అలాగే మంచి మంచి వీడియోస్ అయితే తెద్దామని అయితే నేను అనుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ కానీ మన ఛానల్లో వ్యూస్ చూసి మన ఛానల్ని monetization దాకా తెచ్చిన ప్రతి ఒక్కరికి, నాకు పేర్లు తెలియదు, మనుషులు తెలియదు కాకపో కానీ మనకి వ్యూస్ అయితే ఒక్కొక్క video ఆల్మోస్ట్ ఆల్ 100 గంటలు, 120 గంటలు, 200 గంటలు, 300 గంటలు వాచ్ అవర్స్ వచ్చిన దానివల్లే మనకి monitization కి అయితే మనం ఎలిజిబిలిటీ అయినాం. సో దాన్ని బట్టి ప్రతి ఒక్కరికి నేనైతే thanks చెప్పుకుంటున్నాను. ఇంకొచ్చి మనకి నేను monitization కి అప్లై చేసేదానికి నేను వీడియోస్ తీయడానికి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళకి కూడా నేను ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటా ఉన్నాను. వాళ్ళు మా బామర్ది ఒకడు ఉన్నాడు, ఆ తర్వాత మా పక్కన ఊర్లో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళైతే నేను వీడియోస్ తీసేదానికి వాళ్ళు నాకు సపోర్ట్ చేసేవాళ్ళు అనమాట. వాళ్ళు వచ్చి పండగకు వచ్చినారంటే నాకు ఒక ప్లేస్ చూసేవాళ్ళు, నా పలానా చోట ఇక్కడ ఎక్కువ అక్కడ ఎక్కువ అని. నేను పైకి ఎక్కిన నేను ఒక కొంచెం మంచి ప్లేస్లో చూసుకొని కూర్చున్నప్పుడు మా బామర్ది అట్లాగే ఆ పిల్లలు వాళ్ళందరూ నన్ను ఒక ప్లేస్మెంట్లో కూర్చోబెట్టేసి వాళ్ళు వెళ్ళి అల్లిలో ఉండేవాళ్ళు అనమాట. ఆ తర్వాత మనకి మెయిన్గా monetization అప్లై చేయడానికి మనకి సపోర్ట్ చేసింది, ప్లస్ మన ఛానల్కి కొన్ని కొన్ని టిప్స్ చెప్పించింది రన్ విత్ వినయ్ అన్న. ఈ అన్న చెప్పిన నాకు ఆయన పరిచయం లేనప్పుడే, బ్రో మీరు ఛానల్ స్టార్ట్ చేసినారా, ఈ ఛానల్ మీకు monetization ఉంటుంది, ఇట్లా అవ్వాలంటే మీరు ఈ టిప్స్ యూజ్ చేయాలా అనేది మనకి చెప్పించింది వచ్చి రన్ విత్ వినయ్ అన్న. ప్లస్ వాళ్ళ బ్రదర్ రెడ్డి పిల్లోడు వచ్చి నాతో కూడా పనిచేసినాడు ఒకప్పుడు. సో నేను పండగలకు వచ్చి video తీయడం చూసి వీళ్ళు వచ్చి నాతో నాకు ఇట్లా మరత చెప్పినారు అనమాట. నేను ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడినాను. సో అప్పుడైతే ఈ టిప్స్ చెప్పినారు. సర్లే మళ్ళా ఐరాల పండుగకి వెళ్ళినప్పుడు వాళ్ళు నన్ను చూసి నేను వాళ్ళతో మాట్లాడిచ్చి అప్పుడు చెప్తే ఆ తర్వాత వచ్చి వీళ్ళు వచ్చి నాకు ఇట్లా మరత ఉన్నాయి, ఇట్లా టిప్స్ యూజ్ చేయాలి, దీనివల్ల మీరు monetization కి అయితే ఎలిజిబిలిటీ అవుతారు అనేసి అయితే వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. సో దీనివల్ల అయితే నేను monetization కి ఎలిజిబుల్ అయిపోయినా, కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత మన ఛానల్కి పేరు వచ్చి పెట్టడానికి మెయిన్ రీజన్ వచ్చి ఈ బైక్ అనమాట. సో ఈ బైక్ పేరే నేను Travel With Hunter 350 అనేది మన ఛానల్ పేరు. ఆ పేరు పెట్టుకునేదానికి మెయిన్ రీజన్ వచ్చి ఈ బైక్. ఈ బండి పేరు పెట్టడానికి మెయిన్ కారణం వచ్చి మా తమ్ముడు.
మా తమ్ముడు ఆ రోజు నా ఏదైనా ఛానల్ కొత్త పేరు పెట్టినా అంటే అప్పుడు పాతగుంటకు పోయే ముందు రోజు ఆలోచించి ఆలోచించి లాస్ట్కి ఇంకేది దొరక్క మళ్ళీ లాస్ట్ ఫైనల్గా ఒక ఛానల్ అనుకున్నాక ఈ బైక్ అయితే దాని పేరు పెట్టడానికి అయితే మనకి ఆప్షన్ వచ్చిందనమాట. సో ఇలా నా monetization అయితే success అయింది. ఇంకా చాలా మంది ఛానల్ పెట్టుకొని రన్ చేస్తూ ఉండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఛానల్లో కూడా monetization అయ్యి ప్రతి ఒక్కరి ఛానల్లోనూ వీడియోస్ బాగా వైరల్ అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నా. ఇంకైతే ఇప్పుడు నేను పడిన కష్టాలు చాలా అయితే ఉన్నాయి ఈ వీడియోస్ తీయడానికి. ఆ కష్టాలు వచ్చి ఎదుటి వాళ్ళు కూడా నాకు తెలిసి నేను ఇప్పుడు జస్ట్ స్టార్టింగ్లోనే నేను ఎంత కష్టపడినానంటే నాకన్నా పెద్ద పెద్ద ఛానల్ ఉన్నాయి, వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు అనే దాన్ని నేను యూట్యూబర్స్ని ఇంటర్వ్యూ చేద్దామని అనుకుంటున్నాను. సో దయచేసి మీరు అందరూ మన ఛానల్కి సపోర్ట్ చేసి మన ఛానల్ లైక్ చేస్తారని కోరుకుంటూ ఇంతటితో ఈ video అయితే ఎండ్ చేస్తున్నాను. నా మాటల ద్వారా ఎవరికైనా అనిపించింటే, నా మాటలు ఏదైనా తప్పులుంటే దయచేసి అయితే నన్ను మన్నించండి. సో ఇంతవరకు video చూసిన దానికి ప్రతి ఒక్కరికి నేను thanks చెప్పుకుంటున్నా. Thanks.